హాయ్ ఫ్రెండ్స్, ఇదొక డివోషనల్ వ్లాగ్ అనమాట. సో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మేమైతే తిరుపతి వెళ్తున్నాము. సో మీరు ఆల్రెడీ తమ్నైల్లో చూసుంటారు కదా, ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే ఇది చాలా షార్ట్ వీడియో అనమాట. మేము ఎక్కడికి వెళ్ళాము, ఏం చూసామనేది నెక్స్ట్ వీడియోస్లో నేను పోస్ట్ చేస్తాను. సో ఇప్పుడైతే మేము స్టేషన్కి అయితే వచ్చేసాము. మేము తిరుపతి వెళ్ళడానికి ట్రైన్ టికెట్స్, దర్శనం టికెట్స్ బుక్ చేసుకున్నాము. రూమ్ టికెట్స్ బుక్ చేసుకునేటప్పటికి అక్కడ డీటెయిల్స్ అన్ని ఫిల్ చేస్తారు కదా, చేసిన తర్వాత నెట్వర్క్ ఎర్రర్ అని వచ్చిందంట. సో బ్యాక్ వెళ్ళేటప్పటికి మొత్తం రూమ్స్ అన్నీ అయిపోయినాయి. సో అందుకోసం అక్కడికి వెళ్ళిన తర్వాత రూమ్స్ చూసుకోవాలి. ఇంకా బోర్ కొడుతుందని మేము స్నేక్ అండ్ ల్యాడర్ ఆడుకుంటున్నాం అనమాట, మేము ముగ్గురం కలిపి. నాకు పర్సనల్గా ట్రైన్ జర్నీస్ అంటే చాలా ఇష్టం అనమాట. మా ఫ్యామిలీతో అయితే ఇంకా ఇష్టం, చాలా బాగా ఎంజాయ్ చేస్తాను నేను ఇలా ట్రైన్ జర్నీస్ చేయాలంటే మా ఫ్యామిలీతో. ఇంకా నైట్కి పన్నీర్ పులావ్ చేసుకొని తీసుకొచ్చాను. సో ఇంకా ఇది తినేసి పడుకోవడమే. ఇప్పుడైతే మేము కొండపైకి అయితే వెళ్తున్నాము. ఇప్పుడైతే ఒక బ్యూటిఫుల్ ప్లేస్ వస్తుంది చూడండి, ఎవరు మిస్ చేయకండి. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. నేచర్ లవర్స్ అయితే బాగా ఎంజాయ్ చేస్తారు. నేనైతే బాగా ఎంజాయ్ చేశాను, ఎందుకంటే నేను కూడా నేచర్ లవర్ని కాబట్టి నేను ఇలాంటివి చూసినప్పుడల్లా బాగా ఎంజాయ్ చేస్తాను నేను. చాలా బాగుంది కదా. మేమైతే కొండపైకి వచ్చిన తర్వాత నన్ను పాపని ఒక ప్లేస్లో ఉంచి మా హస్బెండ్ అయితే సిఆర్ఓ ఆఫీస్కి వెళ్ళొచ్చారు రూమ్ కోసం. మాకైతే లక్కీగా రూమ్ దొరికింది. సో రూమ్ దొరికిన వెంటనే అలాట్ చేయరు కదా, సో టైం పడుతుంది కాబట్టి మేము ఇక్కడైతే వెయిట్ చేస్తున్నాము. మామూలు రోజుల్లో అయితే తొందరగా అయిపోయేదండి, ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్లో రూమ్ అలాట్ చేసేసేవారు. కాకపోతే మేము వెళ్ళింది వీకెండ్స్లో, అలాగే June 14th ఆ టైంలో వెళ్ళామన్నమాట. సో అందువలన మాకు లేట్ అయింది అలాట్ చేయడానికి. జనం అయితే 90,000 ప్లస్ ఉన్నారనమాట మేము వెళ్ళిన 2 డేస్. మేము కూర్చున్న పక్కనే మామిడికాయ ముక్కలు అయితే ఉన్నాయన్నమాట. ఎక్కడ పడితే అక్కడ మామిడికాయలు అమ్ముతున్నారు ఇలాగా. సో మాకైతే చాలా ఇష్టం కాబట్టి వెళ్ళి కొనుక్కొని తెచ్చేసుకున్నాం. ఇంకా వర్షం వచ్చేలా ఉందని మేము వేరే ప్లేస్కి అయితే వచ్చాము. ఇప్పుడైతే సాల్టెడ్ పీనట్స్, సాల్టెడ్ నట్స్ ఇంటి దగ్గర రోస్ట్ చేసి తెచ్చాను. పాప ఉంది కదా, సో తినడానికని. ఇంకా మాకైతే రూమ్ అలాట్ చేశారు. సో 3:30 ఆ టైంకి అయితే రూమ్ అలాట్ చేశారనమాట. ఇదే మాకు రూమ్ అలాట్ చేసింది ఇక్కడే. సో ఇది కళ్యాణ సత్రం. ఇక్కడ ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి వెళ్ళాలి రాజగోపురం దగ్గరికి. రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి టెంపుల్ దగ్గరికి వచ్చేసాము. యాక్చువల్గా మాకు దర్శనం అయితే 15th ఉంది అండ్ రూమ్ కూడా దొరకలేదు కదా, సో అందుకే మేము 14thకి వచ్చాము. ఎప్పుడు దొరుకుద్దో తెలియదు కదా, అందుకనే మేము ముందు రోజే వచ్చేసామన్నమాట తిరుపతి. సో రూమ్ అయితే దొరికితే కొంచెం ప్రశాంతంగా దర్శనం చేసుకోవచ్చు కదా.
సాటర్డే అయితే జాపాలికి వెళ్దాం అనుకున్నాము, కానీ మనకి టైం కుదరలేదు వెళ్ళడానికి. సరే తర్వాత రోజు నైట్ 9కి కదా దర్శనం, మార్నింగ్ జాపాలికి వెళ్దాంలే అనుకున్నాము. మేము తిరుపతి ఎప్పుడు వచ్చినా సరే ఈ ప్లేస్లోనే ఎక్కువ స్పెండ్ చేస్తామండి, ఎక్కువ గడుపుతామన్నమాట. రాజగోపురం ఎదురుగా మాడవీధుల్లో అలా తిరుగుతూ ఉంటాము. మాకు ఇక్కడ ఉంటే దేవుడు మనతోనే ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. ఇక్కడ వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంటుంది కదా, అక్కడ కొన్ని ఫొటోస్ వీడియోస్ అవి తీసుకున్నాము. ఇప్పుడైతే ఇంకా అన్నప్రసాదం తినడానికైతే వెళ్ళాలి. ఇప్పుడైతే మేము తినడానికి తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రానికి అయితే వచ్చాము. ఇది మీకు తెలిసిందే కదా, ఇక్కడ ఏ ప్రసాదం అయినా సరే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇంకా ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.